స్వర అయితే బాబీని వాళ్ళ స్కూల్లో కలిసి బాబీని తనతో పాటు తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఇక బాబీకి వాళ్ళ ఇల్లంతా చూపిస్తుంది. ఇక చామంతిని కూడా పరిచయం చేసి చామంతితో కూడా మాట్లాడించేలా చేస్తుంది. ఇక అదే వాళ్ళ ఇల్లు అంతటిని చూసి బాబీ ఇలా అంటూ ఉంటాడు, అమ్మాయి మేడం మీ ఇల్లు చాలా బాగుంది అమ్మాయి మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. మాట్లాడితే అమ్మాయి మేడం అమ్మాయి మేడం అంటూ ఉండడం చూసి స్వర అయితే నువ్వు ఇలా మాట్లాడడం బాగుంది కానీ అమ్మాయి మేడం అనడమే నాకు నచ్చలేదు బాబీ అని చెప్పి స్వర అంటూ ఉంటుంది. దాంతో బాబీ అయితే అదేంటి అమ్మాయి మేడం అలా ఎందుకు అంటారు, మీరు మా అమ్మాయి మేడమే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును అది స్కూల్లో వరకే, ఇప్పుడు ఇంటికి వచ్చాం కదా, నువ్వు అమ్మాయి మేడం అనవలసి అనాల్సిన అవసరం లేదు, అమ్మాయి అంటే చాలు. ఎందుకంటే మీ నాన్న నువ్వు అబ్బాయి గారు అని పిలుస్తావు కదా, నన్ను అమ్మాయి గారు అని పిలువు సరిపోతుంది. అది అయినా సరే ఇప్పుడు నువ్వు కూడా మా స్కూల్లో చదవటం లేదు, నేను మీ మేడంని కూడా కాదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న బాబీ అయితే సరే అమ్మాయి ఇక నుంచి నేను మిమ్మల్ని అమ్మాయి గారు అనే పిలుస్తాను అని చెప్పి బాబీ అయితే స్వరతో అంటూ ఉంటాడు. సరే అమ్మాయి గారు నేను మిమ్మల్ని ఒక ఫోటో తీసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఫోటోనా, నీ దగ్గర కెమెరా ఉందా అని చెప్పి బాబీని అడుగుతూ ఉంటుంది. కెమెరా కాదు, నా దగ్గర ట్యాబ్ ఉంది, ఆ ట్యాబ్లో మిమ్మల్ని ఫోటో తీసుకుంటాను అని చెప్పి అంటాడు. సరే అయితే ఆ ట్యాబ్ అక్కడే ఉంది అమ్మాయి గారు, తీయండి మనం బయటికి వెళ్ళి ఫోటోలు తీసుకుందాం అని చెప్పి బాబీ అంటాడు. దాంతో స్వర అయితే తన ట్యాబ్ని తీసి ఫోటోలు దిగుతూ ఉంటుంది. If you like this video please subscribe.